ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నరసింహస్వామినే నమః. Navata Bhakti TV narasimha shatakam 9వ పద్యానికి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి వరకు 8వ పద్యం వరకు తాత్పర్య సహిత విన్నాము. ఈరోజు sheshappa kavi ఎంత వాస్తవాన్ని స్వామితో వేడుకుంటున్నాడో ఈ పద్యం ద్వారా చూద్దాం. గౌతమీ స్నానం కడతేరుదామంటే మనసి చన్నీళ్ళలో మునగలేను, తీర్థయాత్రల చే కృతార్థుడవుదామంటే మడలి నేమంబునే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదమంటే నిముషమైన మనసు నిలుపలేను. కష్టముల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసదనా యథాశక్తి కొలదే. కష్టముల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, గోదావరిలో స్నానము చేసి తరించాలనుకుంటే ఆ చన్నీళ్లలో దిగలేను. పుణ్యక్షేత్రాలు తిరగాలంటే కష్టపడి నియమ నిష్టలను పాటించనూ లేను. దాన ధర్మాలు చెయ్యాలంటే స్వామి డబ్బు లేదు. తపస్సు చేద్దామంటే మనస్సు నిలకడగా లేదు. కష్టాలు సహించడము నా చేత కాదు. నా శక్తి కొలది నిన్ను ధ్యానిస్తూ ఉంటాను తండ్రి, ఓ నరసింహస్వామి. స్వస్తి.